నువ్వు నీ వైఎస్ఆర్టీపీని సిగ్గు లేకోకుండా కాంగ్రెస్ లో కలిపేసుకుని నువ్వు అట్లీస్ట్ ఎలక్షన్స్ లో పోటీ చేయకోకుండా ఉన్న చరిత్ర నీది. వైఎస్ఆర్సీపీ చరిత్ర ఏంటో తెలుసా? కాంగ్రెస్ ని ఎదిరించి కాంగ్రెస్ కి ధీటుగా ఎదురు నిలబడి తను జైళ్లకు కూడా వెళ్ళి తను పెయిన్స్ అనుభవించి ఈ రోజు వైఎస్ఆర్సీపీని పాదయాత్ర ద్వారా తను జనాల్లోకి వెళ్ళి తను భరోసాలిచ్చి తను చాలా కష్టపడి ఎన్నో కేసుల్ని ఎదుర్కొని ఈ రోజు ముఖ్యమంత్రి అయిన చరిత్ర వైఎస్ జగన్ గారిది. ఎవరిది స్వార్థం? నీది స్వార్థం, దేనికైనా తెగించే స్వార్థం, నీ మొగుడు ఏది చెప్తే అలా ఆడే స్వార్థం. ప్రతిపక్షాలకి TV5 Andhra Jyothi నిన్ను ఎందుకు మోస్తున్నాయి? ఎందుకు మోస్తున్నాయి అక్క? ఎందుకంటే చంద్రబాబుని చేసుకుని ఎందుకు చేస్తున్నారు? కాంగ్రెస్ ఇప్పుడు 2-3 నెలల ముందు వచ్చి అభ్యర్థులను ప్రకటించి ఇప్పటి వరకు రాష్ట్రం అవతరించి ఇన్ని సంవత్సరాల్లో కాంగ్రెస్ ఎక్కడికి పోయిందో ఎవరికీ తెలియదు. 2 నెలల ముందు వచ్చి నువ్వేదో భరోసాలు ఇస్తున్నుంటే కాంగ్రెస్ గెలిపించేద్దామని ఎలా అనుకుంటున్నావు? నువ్వు గెలిపించాలని వచ్చింది చంద్రబాబుని, కాంగ్రెస్ ని కాదు. Congress just a mask.
తెలుస్తుంది. నేను రాజశేఖర రెడ్డి గారి రక్తాన్ని, ఆయన ఆశయాలను కాపాడటం కోసమే ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో ఇంత గట్టిగా ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి పోరాటం చేస్తున్నా.
అబ్బో, నువ్వు ఆయన ఆశయాల గురించి పోరాడేదానివైతే మరి కాంగ్రెస్ పార్టీ పెట్టే ప్రతి ఫ్లెక్సీలోనూ మా రాజశేఖర్ రెడ్డి గారి ఫోటో ఎందుకు వేయలేదు తెలుసా? జగనన్న కోసం పెట్టే ప్రతి ఫ్లెక్సీలోనూ, పార్టీకి పెట్టిన ప్రతి ఫ్లెక్సీలోనూ జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత స్థానం ఉంటుందో వైఎస్ఆర్ గారికి కూడా అంత స్థానం ఉంటుంది. అది వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్ గారికి ఇచ్చిన స్థానం. కనీసం మీ కాంగ్రెస్ ని కాంగ్రెస్ లో ఒక్క ఫ్లెక్సీలో కాంగ్రెస్ పర్మిషన్ తీసుకుని వైఎస్ఆర్ గారి బొమ్మ పెట్టుకుని నిలబడి చూద్దాం. అసలు వైఎస్ఆర్ టీపీ అని పెట్టుకుని అప్పుడు కూడా నేను ఎక్కడా వైఎస్ఆర్ గారి ఫోటో గానీ ఎక్కడా చూడలేదు, ఫ్లెక్సీలు ఎక్కడా చూడలేదు. ఆ తర్వాత కాంగ్రెస్ లో దిగావు, కాంగ్రెస్ కండువా కప్పుకున్నావు, అడుక్కున్నావు, రాహుల్ గారు నాకు కండువా వేయండి, కండువా వేయండి అని చెప్పి. బ్రదర్ అనిల్కి వేస్తానుంటే నాకు అక్కర్లేదు అని చెప్పేసి నేను వెనకాలే ఉండి నాటకాలు నడిపిస్తాను, నేను అందరికీ గోతులు తవ్వుతాను, అందరికీ వెన్నుముకలు ఎరగొట్టాలని ట్రై చేస్తాను, అందరి మన్ను అన్నంలో మన్ను కొడతాను, నా బతుకదే, నేను ఎవరికి ఏ పార్టీకి అది కూడా ఎందుకు ఎంచుకోలేదు కాంగ్రెస్ పార్టీ కండువా అంటే అతను ఒక మత ప్రచారకుడు కాబట్టి, రేపొద్దున అతని ఇన్కమ్ దెబ్బతింటది కాబట్టి, అలా ఒక పార్టీకి లొంగు ఉండకూడదు కాబట్టి ఇండైరెక్ట్ గా చేస్తాను కానీ డైరెక్ట్ గా ప్రజల ముందు నాకు కండువా వేయకండి అని చెప్పి లోపల అన్ని రకాలుగా ప్యాకేజీలు మాట్లాడుకున్న దరిద్రులు మీరు.
మీరు మాట్లాడొచ్చు. ఈరోజు పొద్దున చాలా దగ్గరి మనుషులు కూడా చాలా విచిత్రమైన, చాలా బాధ కలిగించే కామెంట్లు చేశారు. కొండా రాఘవరెడ్డి అన్న నాకు గాని నా కుటుంబానికి గాని దగ్గర అనుకున్నా, కానీ ఈరోజు ఆయన కూడా నా మీద, నేను పాదయాత్ర ఎందుకు చేశాను అన్న దాని మీద.
ఈ చెత్తంతా మాకు అక్కర్లేదులే గానీ అక్క, నీ పేరు మెరుసుపల్లి షర్మిల శాస్త్రి, అది గుర్తుపెట్టుకో. వైఎస్ఆర్ గారి పేరు గాని, అంటే ఇంటి పేరు గాని, వైఎస్ఆర్ గారి గౌరవాన్ని గాని, వైఎస్ఆర్ గారి ఆశయాల్ని గాని, వైఎస్ఆర్ గారి అభిమతాల్ని గాని, జనాలకి ఆయన చేసిన సేవలు గాని గుర్తుండిపోయేలాగా ఎప్పటికీ మర్చిపోలేకుండా, అలాగే నాన్నగారి పేరు తాతగారి పేరు నిలబెట్టే ఏకైక వారసుడు జగనన్న. మీకు అసలు ఏ విధంగా మీరు వైఎస్ అని మీ ఇంటి పేరు వస్తుంది అనేది ఆంధ్ర ప్రజలకు కానీ తెలంగాణ ప్రజలకు కానీ అర్థం కానిది. నువ్వు ప్రత్యేకంగా సృష్టిస్తున్నావు ఇలాగా పుట్టింటోళ్ల ఇంటి పేరు ఇప్పటికీ వస్తుంది, పెళ్ళైపోయినా కూడా వస్తుంది అంటే మీకు పెళ్ళయిందా లేదా, మీరు రిలేషన్షిప్ లో ఉన్నారా? రిలేషన్షిప్ లో ఉంటే నువ్వు అలాగే వైఎస్ఆర్ గారి పేరు పెట్టుకోవచ్చు. మీరు ఒకవేళ పెళ్లి కాకోకుండా పిల్లల్ని కానీ అలా ఏమన్నా చేసి ఉంటే కనుక, మీరు పెళ్ళైతే కనుక ఖచ్చితంగా మీరు మెరుసుపల్లి షర్మిల శాస్త్రి అవుతారు. దేనికి ఒక మతానికి విలువ లేదు, ఒక అభిమతానికి విలువ లేదు, ఒక అన్న అనే బంధానికి విలువ లేదు, ఒక నాన్న అనే బంధానికి విలువ లేదు. ఎంతసేపు ఇప్పుడు మీరు ఇదేంటి రాజశేఖర్ రెడ్డి గారికి బద్ధ శత్రువైన చంద్రబాబుని పొగుడుతూ, అదే పొగుడుతూ అంటే ఇండైరెక్ట్ గా మీరు పొగడట్లేదు కానీ మీరు చేసేదంతా వెనకాల కృషి అంతా చంద్రబాబుని గెలిపించడానికి అనేది ఆంధ్ర ప్రజలకి క్లియర్ గా తెలుసక్క. నీ నంగి నాటకాలు పుంగి పగిలేదాకా ఆంధ్ర ప్రజలు నీకు తొందరలోనే బుద్ధి చెప్తారని చెప్పేసి వార్నింగ్ కాదక్క, జరిగేది నీ భవిష్యత్తు ఇదే, చూసుకో. వైఎస్ అని తీసేసి మెరుసుపల్లి శాస్త్రి అని పెట్టుకో, నీ మొగుడి మీద ఏమాత్రం గౌరవం ఉన్నా. దయచేసి వైఎస్ఆర్ గారి పరువు తీసి ఇలాంటి చంపేసిన కాంగ్రెస్ ని నమ్ముకుని రోజుకొక పార్టీ, పూటకొక మాట, గడియకొక మెంటల్లాగా చేయకక్క.